పదోన్నతులకు హైకోర్టు పచ్చజెండా, స్టే ఎత్తివేతతో వెబ్ ఆప్షన్లు ప్రారంభం. రాష్ట్రంలో ఉపాధ్యాయ పదోన్నతులపై ఉన్న స్టేను హైకోర్టు బుధవారం ఎత్తివేయడంతో పదోన్నతుల ప్రక్రియ మళ్లీ ప్రారంభమైంది. సీనియారిటీ విషయమై కొందరు టీచర్లు న్యాయస్థానంలో కేసులు దాఖలు చేయడంతో ఇటీవల హైకోర్టు స్టే విధించింది. తాజాగా దాన్ని ఎత్తివేసింది. దీంతో పాఠశాల విద్యాశాఖ అధికారులు బుధవారం రాత్రి గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతి పొందేందుకు అర్హులైన స్కూల్ అసిస్టెంట్లకు వెబ్ ఆప్షన్ల నమోదుకు అవకాశం ఇచ్చారు. గురువారం ఉదయం తొమ్మిది గంటలకు వారు ఆప్షన్లు ఇచ్చుకోవచ్చు. మల్టీ జోన్ వన్లో నాలుగు వందల తొంభై ఒక్క మందికి, మల్టీ జోన్ టూలో నాలుగు వందల పదకొండు మందికి, మొత్తం తొమ్మిది వందల రెండు మందికి జీహెచ్ఎంలుగా పదోన్నతులు లభించనున్నాయి. ఆ తర్వాత రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్గా, మరో ఆరు వందల నలభై ఒక్క మంది ఎస్జిటిలకు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు పిఎస్హెచ్ఎంలుగా పదోన్నతి కల్పించనున్నారు. మొత్తం మీద మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది టీచర్లకు లబ్ధి చేకూరనుంది.